కేంద్రం బీజేపీ ప్రభుత్వ కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు, ధర్నాలు చేయాలని ఆల్ ట్రేడ్ యూనియన్ సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చిన పిలుపులో భాగంగా పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ వద్ద ఈరోజు కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి ఎర్రవెల్లి ముత్యంరావు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బూడిద గణేష్, రైతు సంఘం జిల్లా కన్వీనర్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్స్ ను రద్దు చేయాలని, శ్రమశక్తి నీతి రెండు వేల ఇరవై ఐదు పాలసీని ఉపసంహరించుకోవాలని, రైతు వ్యతిరేక విధానాలు మానుకోవాలని, వ్యవసాయ కార్మికుల వేతనాలు పెంచాలని, గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పట్టణ ప్రాంతాలకు విస్తరించాలని, వంద రోజుల పనిని రెండు వందల రోజులకు పెంచాలని డిమాండ్ చేశారు.
నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేయాలని సంయుక్త కిసాన్ మోర్చా, కార్మిక సంఘాల ఆల్ ట్రేడ్ యూనియన్స్ పిలుపునిచ్చినాయి. ఈరోజు రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజు. అదేవిధంగా రైతులు, కార్మికులు ఐదు సంవత్సరాల కింద పెద్ద ఎత్తున పోరాటం చేసి రైతు చట్టాలను వెనక్కి కొట్టినటువంటి రోజు. అట్లాంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ దినాన్ని ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమం చేయాలని పిలుపునిచ్చినాయి. అదేవిధంగా ఈరోజు ఇరవై ఒకటో తారీఖు నాడు నరేంద్ర మోడీ ప్రభుత్వం అకస్మాత్తుగా కార్మిక సంఘాలతో గాని ఎవరితో చర్చించకుండా నాలుగు లేబర్ కోడ్లను అమలు చేస్తూ నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ నోటిఫికేషన్ ను వెంటనే వెనక్కి తీసుకోవాలని, కార్మికులకు ఉన్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని అమలు చేయాలని, అదేవిధంగా రైతులకు నష్టం చేసేటువంటి చట్టాలు వెనక్కి తీసుకోవాలని, వ్యవసాయ కూలీలకు పని భద్రత కల్పించి వేతనాలు పెంచాలని తదితర డిమాండ్లతోటి ఈ నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలు మానుకోవాలి. లేకపోతే కార్మికులు, రైతాంగం, వ్యవసాయ కూలీలు మొత్తం కలిసి దేశవ్యాప్తంగా ఈ ప్రభుత్వాన్ని ఓడించడం కోసం, ఈ ప్రభుత్వాన్ని నిలువరించడం కోసం పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.